హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు శుభ సంకల్పం సెకండ్ ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఇంటికొచ్చిన మిత్రుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు విశ్వనాథం. సోఫాలో కూర్చోగానే అతడి భార్య కాఫీ తెచ్చిచ్చి ఆప్యాయంగా యోగక్షేమాలు అడగడంతో పండక్కి పిల్లలు ముగ్గురు వస్తున్నారని చెప్పి, ఒరే విశ్వం, నువ్వు కానీ వేణు కానీ పిల్లలతో ఫోన్లో ఈ విషయం గురించి ఏమైనా మాట్లాడారా అనుమాన నివృత్తి కోసం అడిగాడు. విశ్వనాథం తల అడ్డంగా ఊపి, అబ్బే లేదే, ఎందుకు అలా అడిగావు, ఏదైనా ప్రాబ్లమా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేయడం చూసి, నోనో అలాంటిదేం లేదురా, ఏదో క్యాజువల్గా అడిగానంతే. సరే ఇంతకీ మన పని అందాక వచ్చింది అంటూ టాపిక్ డైవర్ట్ చేశాడు. శరవేగంతో సాగుతోందిరా, ప్లాన్ అప్రూవల్ వచ్చేసింది, మెటీరియల్ రాగానే పని ప్రారంభిద్దాం, వచ్చే ఏడాది కల్లా మన కల సాకారం అవుతుందన్న నమ్మకం కలిగింది ఉత్సాహంగా చెప్పాడు విశ్వనాథం. ఆనందరావు మనసు ఆనందంతో ఉప్పొంగింది. చాలా సంతోషంరా, వేణు సివిల్ ఇంజనీర్ అవటం వల్ల మన పని సులువైంది. పొగడత కాదు కానీ కొడుగ్గా వాడు నీ ఆశయాల్ని ఆదర్శాల్ని పుణికిపుచ్చుకోవడం నిజంగా మన అదృష్టం అంటూ మిత్రుణ్ణి మనసారా అభినందించాడు. విశ్వనాథం నవ్వుతూ, నీకు మాత్రం ఏం తక్కువరా, ముగ్గురు పిల్లలు రత్నాలు లాంటి వాళ్ళు అంటుంటే సాలోచనగా తలూపాడు. నిజమే, కానీ నేను ఈ విషయం ఇంతవరకు వాళ్ళతో ప్రస్తావించలేదు. కానీ ఎవరి ద్వారానో తెలిసినట్లుంది, అందుకే ఇలా మూకుమ్మడిగా బయలుదేరారేమో అనిపిస్తున్నది. అల్లుడు కోడళ్ళు ఏమంటారోనని మీ చెల్లెలు భయపడుతున్నది. నేను వాళ్ళు అర్థం చేసుకుంటే ఇబ్బంది లేదు, కానీ లేకపోతే ఎలా సర్ది చెప్పాలా అని మదనపడుతూ నీ దగ్గరికి వచ్చాను.
విశ్వనాథానికి పరిస్థితి అర్థమై మిత్రుడి భుజం తట్టి, నందు, నువ్వేం టెన్షన్ పడకు, మనది శుభ సంకల్పం. ఎన్ని అవరోధాలు ఆటంకాలు ఎదురైనా సరే ఓర్పుతో అధిగమించి సాధించాలి. ఆ ధైర్యం తెగింపు ఉండబట్టే కదా ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. నిజం చెప్పాలంటే మనకు ఈ వయసులో ఇది పెద్ద సాహసమే. కానీ ధైర్య సాహసే లక్ష్మి అన్నారా పెద్దలు. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా పండగ పిల్లలతో సరదాగా గడిపేయి. ఆ తర్వాత అందరినీ కూర్చోబెట్టి వివరంగా చెప్పు. వాళ్ళు తప్పకుండా అర్థం చేసుకుంటారు, హర్షిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది అంటూ ధైర్యం చెప్పాడు. ఆనందరావు మనసు తేలికపడింది. Thank you విషయం. నా మనసులో ఉన్నది నీ మాటల్లో విన్న తర్వాత ఇప్పుడు కొండంత ధైర్యం వచ్చింది. అందుకే నీ దగ్గరికి వచ్చింది. సరే, ఇక వెళ్ళొస్తాను అనేసి లేచాడు. ఇంటికొచ్చి భోంచేసి ఓ గంట విశ్రాంతి తీసుకుని లేచేసరికి ఇద్దరు కొడుకులు కూతురు సకుటుంబంగా మూడు కార్లలో ఉంచి బిలబిలమంటూ దిగారు. వాళ్ళని చూడగానే సుభద్ర ఆనందం అవధులు దాటింది. ఒక్కొక్కరిని అక్కున చేర్చుకుని మురిసిపోయింది. ఆనందరావు కూడా పేరు పేరున అందరినీ పరామర్శించి కాసేపు అన్నీ మరిచి మనవళ్ళు మనవరాళ్లతో ఆటపాటల్లో మునిగిపోయాడు. ఉదయమే కూతురు స్వాతి, కోడళ్ళు రమ్య, సౌమ్య ఒకరితో ఒకరు పోటీ పడుతూ వాకిలి ముందు అందమైన రంగవల్లులు దిద్ది గుమ్మాలకు బంతిపూలు, మామిడాకుల తోరణాలు కట్టడంతో ఇల్లంతా కళకళ్లాడుతూ పండుగ శోభ సంతరించుకుంది. పగలంతా వంటింట్లో సతమతమైన సాయంత్రం పట్టుచీర కట్టుకుని సంబరంగా పిల్లలతో కలిసి బొమ్మల పేరంటం చేస్తున్న భార్యను చూస్తుంటే వాళ్ళ రాక కోసం ఆమె నిన్న ఎందుకంతగా ఆరాటపడిందో ఆనందరావుకు అర్థమైంది. మలిసంధ్యలో ఇలాంటి చిన్ని చిన్ని వేడుకలు, సంతోషాలు బ్రతుకు మీద తీపిని, ఆసక్తిని పెంచుతాయేమోనని కూడా అనిపించింది. పండుగ మూడు రోజులు మూడు క్షణాల్లా గడిచిపోయాయి. వాళ్ళు తిరుగు ప్రయాణం కట్టబోయే ముందు రోజు భార్య ప్రోద్బలంతో సాయంత్రం అందరినీ హాల్లో సమావేశపరిచి ఎలా మొదలు పెట్టాలా అని పస్తాయిస్తుండగానే పెద్ద కొడుకు రాజా గొంతు సవరించుకుంటూ ఉపోద్ఘాతం మొదలుపెట్టాడు. నాన్న, మీరు విశ్వనాథం మాస్టారు కలిసి మా చిన్నప్పుడెప్పుడో రావిపాడులో కొన్న స్థలానికి తెలుగు రాష్ట్రాలు విడిపోయాక మంచి డిమాండ్ వచ్చిందిరా కదా, నిజమేనా? ఆనందరావు మౌనంగా తలూపాడు. అందులో ఫంక్షన్ హాల్ కట్టాలని నా ఫ్రెండ్ సుబ్బు మార్కెట్ ధర కన్నా ఎక్కువ ఇస్తానని అడిగితే మీరు అమ్మే ఉద్దేశమే లేదన్నారని నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఎందుకని? మరి దాన్ని ఏం చేయాలని? ఎన్నడూ లేనిది తండ్రి ముందు ధైర్యంగా తలెత్తి చూస్తూ అడిగాడు.
ఆనందరావుకి కొడుకు మనోగతం అర్థమై, అది విశ్వం నేను కలిసి రిటైర్ అవగానే ఆ వెయ్యి గజాల స్థలంలో సగం రామాలయం మెట్ల మీద ఎండకెండుతూ వానకు తడుస్తున్న వృద్ధులు, దివ్యాంగులైన యాచకుల కోసం కనీస సౌకర్యాలతో చిన్న ఫ్లాట్సు, సగమేమో వలస కార్మికులకు ఉపాధి దొరికే వరకు తలదాచుకునేందుకు ఉచిత వసతి గృహాలు నిర్మించాలని చాలా కాలం క్రితమే అనుకున్నాం. అంతటి బృహత్కార్యానికి మా ఆర్థిక స్తోమత చాలదు కనుక విరాళాల కోసం ప్రయత్నించాం. అదృష్టం కొద్దీ ప్రభుత్వ పెన్షన్ అందుకుంటున్న సీనియర్ సిటిజన్స్, ఊరి పెద్దల్లో కొందరు భూరి విరాళాలు ఇచ్చి ప్రోత్సహించారు. నిర్మాణ బాధ్యత మన వేణు తలకెత్తుకోవడంతో మా సంకల్పం ఇప్పుడిప్పుడే ఓ కొలిక్కొస్తున్నది నింపాదిగా చెప్పాడు. ఒక్కసారిగా అందరి మొహాల్లో రంగులు మారిపోయాయి. కొద్ది క్షణాల తర్వాత చిన్న కొడుకు రవి కల్పించుకుని, నాన్న మీరేమి అనుకోనంటే ఒక మాట, మీకు వచ్చే కొద్ది జీతంలో అతి కష్టం మీద కొనుక్కున్న ఆ కొద్దిపాటి స్థలం ఇప్పుడు లక్కీగా రెండు కోట్లు పలుకుతున్నదని తెలియగానే మేమందరం ఎంత సంతోషించామో తెలుసా? మీరు ఇలా కాకుల గద్దల పాలు చేస్తారని మేము అస్సలు ఊహించలేదు. అంత పెద్ద నిర్ణయం తీసుకోబోయే ముందు మీరు మమ్మల్ని గురించి కొంచెం కూడా ఎందుకు ఆలోచించలేదు? నిష్ఠూరంగా అడిగాడు. జవాబుగా ఆనందరావు, ఇన్నాళ్ళు అహర్నిశలు మిమ్మల్ని గురించి ఆలోచించబట్టే కదా నాన్న మీరు నాకన్నా ఉన్నత స్థాయికి రాగలిగారు. ఇప్పుడిక అవసరం లేదనిపించింది. పైగా అది నా కష్టార్జితం, అందుకే మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకున్నాను స్థిరంగా చెప్పడంతో అంతా ఒక క్షణం తెల్లబోయి చూశారు. ముందుగా కూతురు స్వాతి తెప్పరిల్లి, ఓకే నాన్న, మా సంగతి వదిలేయండి, కానీ ఈ వయసులో మీకు ఆసరాగా ఉంచుకోవాల్సిన ఆస్తి మొత్తం ఇలా దాన ధర్మాలంటూ ఎవరికో ధారాదత్తం చేయడం నాకు అంతగా నచ్చలేదు అంటూ పెదవి విరేయడం చూసి సుభద్ర పెదవుల మీద చిరుదరహాసం లాస్యం చేసింది. అమలు, మా పెళ్ళప్పుడు మీ నాన్న జీతం ఐదు వందలు అయినా మేము ఉన్నంతలో సంతోషంగానే ఉన్నాం తప్ప ఏనాడు బాధపడలేదు. మీరు పుట్టాక ఖర్చులు పెరిగి చాలి చాలని ఆదాయంతో ఇబ్బంది పడ్డా మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎన్నో సర్దుబాట్లు చేసుకుంటూ ఇంతవాళం చేశాం. బాధ్యతలన్నీ తీరిపోయాక ఇప్పుడు ఇంత కూడు గుడ్డ తప్ప మాకింకేం కావాలి? వాటికి మీ నాన్నకు వచ్చే పెన్షన్ చాలు. కాబట్టి మమ్మల్ని గురించి మీరు అంతగా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆనందరావు భార్యను మెచ్చుకోలుగా చూస్తూ, అవునమ్మా, ఇప్పటిదాకా నా భార్య నా పిల్లలు అన్న స్వార్థంతోనే మూడొంతుల జీవితం గడిచిపోయింది. ఉదరపోషణ మాత్రకై ఉరువు మీద కాకి చిరకాలమున్న ఏ కార్యమగును అన్నారు పెద్దలు. అందుకే ఈ చరమాంకంలోనైనా ఓ పరమార్థం వెతుక్కుందామన్న అభిలాషతో నా తల్లిదండ్రులు, ఆప్తమిత్రుడు విశ్వం అందించిన స్ఫూర్తితో ఈ సత్కార్యం తలపెట్టాను.
ఈ సందర్భంగా మీరంతా దైవంలా భావించే వాడి గురించి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక చిన్న మర్రి విత్తనం నాటితే అది కొంతకాలానికి మహావృక్షమై పది మందికి నీడనిచ్చినట్లు మనం కాస్తంత స్వార్థం విడిచి చేసే రవ్వంత మేలు సమాజానికి వెయ్యి మేలు చేస్తుందనటానికి విశ్వం ఒక గొప్ప ఉదాహరణ అని అప్పటి వరకు ప్రేక్షకుల్లా చూస్తున్న అల్లుడు కోడళ్లతో సహా అంతా కుతూహలంగా చూడడం గమనించి ఒక్క క్షణం ఊపిరి పీల్చుకొని తన కథనాన్ని ప్రారంభించాడు ఆనందరావు. కథ విన్నారు కదా. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.